Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
వికారాబాద్ నుండి హైదరాబాద్ రోడ్డు విస్తరణ మరియు వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన కోట్ల రూపాయల విలువైన నాలుగు రోడ్ల నిర్మాణంపై అసెంబ్లీలో శాసనసభాపతి వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ తెలపడం జరిగింది.
అడగవలసింది ఏంటంటే, అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ దాకా ఏదైతే రోడ్డు ఉన్నదో అది చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నది. యాక్సిడెంట్లు అయ్యి చాలామంది చనిపోతున్నారు. దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయవలసిందిగా ఒకటి కోరుకుంటున్నాను. రెండవది, చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారితో నేను ఇద్దరం కలిసి కేంద్ర మంత్రి గౌరవనీయులు గడ్కరీ గారిని కలిసి 4 రోడ్లు మేము ప్రపోజ్ ఇచ్చేసి వచ్చినాం. దాని ఫీజిబిలిటీ తీసుకొని నాకు పంపండి అని చెప్పిండు. ఆ 4 రోడ్లు అది ఫీజిబిలిటీ తీసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి మీకు ఆ ప్రపోజల్స్ వచ్చినాయి. అవి మాకు అందజేస్తే మేము అవి ఢిల్లీ తీసుకుపోయి అవి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇంపార్టెంట్ రోడ్స్ ఉన్నాయి అవి, దగ్గర దగ్గర 10,000 క్రోర్స్ రోడ్స్ ఉన్నాయి. అవి మీరు ఇచ్చేస్తే మేము చేస్తాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.